హాయ్ అండి, ఈరోజైతే అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ముందుగా అరటికాయని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండి పెట్టుకొని హీట్ అయినాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అరటికాయ ఫ్రైలో ఆయిల్ ఎక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం చిటపటలాడాలి. కరివేపాకు వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఈ రెండు వేసుకొని కలర్ వచ్చేంత వరకు కొంచెం రెడ్గా వేపుకోవాలి. ఒకసారి ఇలా తిప్పేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా రెండు నిమిషాలు మూత పెట్టినాక దీనిలోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, మీ సరిపడా మీరు వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు పసుపు వేసుకొని ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు అయితే తొందరగా మగ్గిపోతాయండి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా వేగనిద్దాం మూత పెట్టేసుకొని. చూసారండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు అరటికాయల్ని ముక్కలు కోసుకున్నాం కదా, దాన్ని ఆ ఉల్లిపాయల ముక్కల్లోకి వేసేసుకొని వేపుకోవాలి. ఇలా ఒక్కసారి రెండు మూడు సార్లు తిప్పేసుకొని రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని స్లో ఫ్లేమ్లో పెట్టాలండి. సిమ్లో పెడితేనే కూర టేస్ట్ బాగుంటుంది, హైలో పెడితే తొందరగా మాడిపోద్ది. ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెట్టి అలా ఉంచాలి. చూసారా, ఇట్లా ఉడికింది ముక్క అయితే. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఒక్కసారి సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం.
చూసారా, ఈ విధంగా అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు ఇలా అయితే తిప్పుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలా తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అరటికాయ ఫ్రైలో అల్లం పేస్ట్ వేస్తే అండి చాలా బాగుంటుంది టేస్టు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై అయింది. తర్వాత ఒక్క స్పూన్ కారం వేసుకోవాలి. నేనైతే పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి ఒక్క స్పూన్ వేసుకున్నా, మీరు కూడా సరిప మీరు వేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని ఇలా అయితే తిప్పుకోవాలి. నిదానంగా తిప్పాలి. ముక్కలు మళ్ళీ గట్టిగా తిప్పితే మెత్తగా అయిపోతాయి, బాగోదు. ఇలా నిదానంగా తిప్పుకోవాలి. నిదానంగా తిప్పుకుంటేనే బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసారా, ఇలా ఏగిపోయినాయి. ఇలా ఏగినాక ఒక రెండు మూడు నిమిషాలు అలా స్లో ఫ్లేమ్లో మూత తీసుకుని అట్లనే ఉంచాలి. తర్వాత ఒక్క స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే అరటికాయ ఫ్రై అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుంటే కూర అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా, సూపర్ ఉందండి టేస్ట్ అయితే మటుకి. చూసారా, అరటికాయ ఫ్రై అయితే అయిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe.